కరకట్ట మీద తగలబెట్టినటువంటి ఆ ఫైల్స్కి సంబంధించినటువంటి ఘటనకు సంబంధించి. ఇక నిన్న నెల్లూరులో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ అయినప్పుడు ప్రజలు అక్కడికి చేరుకోవడం జరిగింది, స్వాగతం పలకడం జరిగింది. అయితే కలిసి వచ్చిన తర్వాత కొన్ని హాట్ కామెంట్స్ అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి. అసలు పిన్నెల్లి ఎందుకు అక్కడ ఈవీఎం ధ్వంసం చేయబడింది, ఎందుకు చేయడానికి ముందుకు వెళ్ళడం జరిగింది, అసలు ఈవీఎం ఘటనలో కాదు ఎప్పుడో బెయిల్ వచ్చేసింది, జైల్లో ఉంది వేరే కేసు గురించి, ఇట్లా చాలా అంశాలని మీరు బీజం వేస్తున్నారు, మీరు ఒక విత్తు పెడుతున్నారు, అది వృక్షమై పండ్లు కాస్తుంది, ఎప్పుడు సర్కార్ మీదే ఉండదు, గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం మారుతోంది అనే ఒక కామెంట్స్ కూడా చూసారు. అంటే ఇప్పుడు మీరు దాడులు చేస్తే ఇదే రేపు కూడా జరిగే ఆస్కారం ఉంటుంది అని కూడా క్లియర్ కట్గా చెప్పేశారు. సో నాయకులు మనం అటువంటి వాటికి ఉసిగొల్పకూడదు కాబట్టి నేను సీరియస్ వార్నింగ్ ఇస్తున్నాను అని ఒక కామెంట్ చేశారు. అసలు ఏం మాట్లాడారో చూద్దాం ఒకసారి జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద, తన మీద ఏకంగా 307 అంటే అటెంప్ట్ టు మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతూ ఉందో కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు, మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు? కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము, ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని, కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు.
ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను విరగొడతా ఉన్నారు, పగలగొడతా ఉన్నారు. ఇవన్నీ ఏదైతే చేస్తా ఉన్నారో ఇవన్నీ కూడా శిశుపాలుని పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతాయి. ఈరోజు పిన్నెల్లి రామకృష్ణ.
రైట్, నేను జరిగినటువంటి రెండు ఘటనల గురించి మాట్లాడుకున్నాం కదా. ఒకటి కరకట్ట ఫైల్స్, రెండోదేమో జగన్మోహన్ రెడ్డి ఆఫ్టర్ పిన్నెల్ని కలిసిన తర్వాత మాట్లాడినటువంటి ఘటన. దీని గురించి కూడా అధికార పార్టీ స్పందించింది. యాక్చువల్లీ ములాఖత్కి టైం అయిపోయినప్పటికీ కూడా అడిగిన వెంటనే మేము ములాఖత్కి పర్మిషన్ ఇవ్వడం జరిగిందని కొన్ని కామెంట్స్ చేశారు. ఇంతకుముందు మనం మాట్లాడిన విధంగా విత్తుతున్నారు, జాగ్రత్త, అదే కొనసాగుతుంది, మీరు కొత్త విధానానికి శ్రీకారం చుడుతున్నారు, నాంది పలుకుతున్నారు, నెక్స్ట్ అధికారం ఎప్పుడు మీదే ఉండదు, ప్రభుత్వం మారుతుంది, మారినప్పుడు ఇదే కంటిన్యూ అవుతుంది, ఇక్కడ నుంచి మళ్ళీ ఇదే గొడవలు జరుగుతాయని చెప్పి క్లియర్ కట్గా చెప్పినటువంటి సిచ్యువేషన్ కూడా మనకు కనిపించింది. శిశుపాలు లెక్కలని చెప్పి గతం నుంచి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మీ సంక్షేమ పథకాలతో కొనసాగితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తోంది, ఏం చేయలేదు. తల్లికి వందనం అని చెప్పి అమ్మఒడికి అదే పేరుతో పేరు మార్చి పథకాన్ని స్టార్ట్ చేస్తున్నారు, రైతులకి ఇవ్వలేదు, ఏం చేయలేదు. వీళ్ళందరూ క్వశ్చన్ చేస్తున్నారు, నేను వ్యతిరేక ఓటుతో ఓడిపోలేదు, కేవలం ఇంకేదో చేస్తారేమో అని చెప్పి ప్రజలు ఊహించి ఒక 10% ఓటు షేర్ అనేది అటుపక్క వెళ్ళడం వల్ల నేను ఓడిపోయాం కానీ అంటూ అనేక కామెంట్స్ చేసుకొచ్చారు. ఏంటి ఈసారి వార్నింగ్ ఇస్తున్నా అని చెప్పున్నారు. మరొకటి మెయిన్గా బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో ఏపీకి రావాల్సినటువంటి వాటాకి సంబంధించి కేంద్ర పెద్దలతో, ప్రధానితో, అదేవిధంగా కేంద్ర పెద్దలతో కూడా భేటీ కావడం జరిగింది. నిన్న చాలాసేపు మాట్లాడడం కూడా జరిగింది ఏపీ CM Chandrababu. రైట్, ఇక ఎస్ మూర్తి గారు, పిన్నెల్లి ఘటనకు సంబంధించి ఏం చెప్తారు? ఓకే, దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతోంది కాబట్టి కరకట్టది యాక్షన్ తీసుకుంటున్నారు. త్వరితగతిన అసలు ఏం జరిగింది ఏంటనేది ముందు పెడతారు. ఓకే, దాని గురించి పక్కన పెడితే పిన్నెల్లిని కలిసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, అసలు దాని గురించి ఈవీఎం ధ్వంసం గురించే కాదు, దాని గురించి ఎప్పుడో బెయిల్ వచ్చేసింది, కోర్టు కూడా తప్పని చెప్పిందని చెప్పి నేను కొన్ని కామెంట్స్ చేస్తున్నారు.
ఇది ఇప్పుడు వాళ్ళ నాయకుడిని ఆయన వెళ్ళి కలవడం తప్పు కాదమ్మా. అదే సందర్భంలో ములాఖత్ టైం అయిపోయినా కూడా ఆయనకి అవకాశం కల్పించడం కూడా అదేమి తప్పు కాదు. రూల్స్ ఎందుకు పెట్టుకుంటారని అంటే ఎక్కడైనా వివాదం వస్తే రూల్స్ ముందుకు వస్తాయి. వివాదం లేని చోట్ల మనం వాటిని రూల్స్ని కాదని కూడా మనం ములాఖత్కి టైం ఇవ్వచ్చు వచ్చిన వాళ్ళ యొక్క స్థాయిని బట్టి. సో రామకృష్ణారెడ్డి గారిని ఆయన కలవడం అనేది తప్పేమీ కాదు. అది ఒక భరోసా ఇవ్వాలి ఆయనకి. ఆయన ఏ మేరకు బయట వేయగలుగుతాడు అనేది చూసుకుంటారు అధినాయకులు, అదేం తప్పు కాదు. పోతే అక్కడ ఆయన మళ్ళా తిరిగి మాట్లాడడం, పోలీసు వ్యవస్థ అధికారంలో ఉన్న పాలక వర్గాలకు తొత్తులుగా మారితే ఏమవుతుంది అనేది గత 5 సంవత్సరాల్లో విపక్షం చూస్తే ఇప్పుడు స్వపక్షం చూస్తుందా అనేది మనం చూసుకోవాల్సిన, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం వైసీపీకి ఉంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. నిజంగా ఆయన చెప్తున్నట్టుగానే ఈ 15 రోజుల్లోనూ అతి దారుణమైన పరిపాలన జరుగుతోంది అని అంటే పరిపాలన నేరుగా కూటమి చేయదమ్మా, అధికారులు కదా చేసేది. ఒకవేళ అధికారులు నువ్వు చెప్పిన విద్యయే నీరజాక్షి అని ఏమన్నా కొంతమంది ప్రదర్శిస్తున్నారా అనేది కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. 307 పెట్టారు ఈయన మీద, అది ఈవీఎం ధ్వంసానికి 307కి సంబంధం ఏంటి అని అడుగుతున్నారు ఆయన. అక్కడ ఆయన మన తెలుగుదేశం ప్రతినిధి పేరు గుర్తు రావట్లేదు కానీ ఆయన మీద అటాక్ చేయడం కూడా మనం చూసాం.
అవునవును,
307 అందుకు పెట్టుంటారేమో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఆయన మీద దాడి కూడా జరిగింది, అది మనం ఆ రోజున విజువల్స్ లో మనం చూసాం.
ఇప్పుడు కూడా చూస్తున్నాం.
అదేవిధంగా చిత్తూరులో మన చంద్రబాబు నాయుడు గారు పర్యటిస్తున్నప్పుడు ఆయన మీద 307 పెట్టారు, నాకు గుర్తుంది. 307 ఆయన మీదనే పెట్టారు. మరి ఆ రోజుని పోలీసులకి మనం ఆ రోజున్న పరిపాలన పోలీసులకి అతిగా అధికారాలను ఇచ్చిందా? అదే అధికారాలని ఈరోజు అదే మన యజమాని యొక్క అంటే పరిపాలకుల యొక్క మెప్పు కోసం మన యంత్రాంగం మన కోసం పనిచేస్తుందా? ఇటువంటివి ఎందుకు జరుగుతున్నాయనే ఆత్మ పరిశీలన వైసీపీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వారు చెప్పినట్టుగా కింది స్థాయిలో కార్యకర్తల యొక్క ఆస్తుల మీద ధ్వంసాలు ఇవి జరుగుతూ ఉంటే నాకు గుర్తుంది, ఇప్పటిదాకా జనసేన అధినాయకులు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు ఉద్రేకాలకు పోయి ఆ రకంగా చేయకండి అని చెప్పి కొన్ని ఘటనల్ని ఉదాహరిస్తూనే చెప్పారు. ఏది ఏమైనా కింది స్థాయిలో ఉండే
స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతూనే పల్నాడులో కూడా నేను టీడీపీ నేతని హత్య చేయడం అన్ని చూస్తూనే ఉన్నాం. ఇంకా పల్నాడు రగిలిపోతూనే ఉంది. నాయకులు చెప్తూ ఉన్నప్పటికీ కూడా టీడీపీ నేతలే కావచ్చు, అంటే కింది స్థాయి కార్యకర్తలు బలైపోతున్నటువంటి పరిస్థితి. ప్రతిసారి డిబేట్లో చెప్తూనే ఉన్నాం ఇటువంటి ఘటనలు జరగకూడదని.
అంతేకాదమ్మా, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముగ్గురు నలుగురు తెలుగుదేశం కార్యకర్తలను కూడా చంపివేయబడ్డారని మీడియా ద్వారా తెలుస్తున్నది.
ఎస్, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, రెండు పక్కల నుంచి కూడా ప్రాణాలు కోల్పోతున్నారు రెండు పార్టీల నుంచి కింది స్థాయి కార్యకర్తలు.
అందుకని ఇది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఎస్ అవుతున్నదమ్మా. అది ప్రభుత్వం సమన్వయం ఎక్కడైనా లోపిస్తే వాళ్ళు చెక్ చేసుకోవాలి. వైసీపీ ప్రతినిధి గారు ఉన్నారు కాబట్టి ఇంకా ఈవీఎంల ద్వారా ఇది గెలుపొచ్చిందా, ఇంకో ద్వారా గెలుపొచ్చిందా అని సమీక్ష కన్నా కూడా అంతర్గతంగా ఏ అంశాలు మనని దూరం నెట్టాయి, 151 సీట్లు ఇచ్చి నా ఈ ప్రజలు ఎందుకు 11కి పరిమితం చేశారని ఎక్కడ నాకైతే ఆత్మ పరిశీలన చేసుకున్నట్టుగా కనపడటం లేదు.
ఓకే,
ఇంకొకటమ్మా, ఇప్పటిదాకా శాసన సభాపక్ష నాయకుడిగా జగన్మోహన్ గారిని ఎన్నుకున్నారో లేదో నాకు తెలీదు, వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వారు చెప్తారు. శాసనసభ ప్రారంభమైన తర్వాత సభానాయకుడిని ఎందుకని మనం ఎన్నుకోలేకపోతున్నాం? శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నుకొని రేపు బడ్జెట్ రాబోతూ ఉన్నది. ఈ బడ్జెట్ లో ఈ విషయాలన్నిటి కూడా ప్రస్తావించవచ్చు.
అంటే ముందే కౌరవ సభ అన్నారు కదా, ఏమో వస్తారా రారని ఒక డౌట్ కూడా నడుస్తోంది.
ఈ
ఆడి ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తాము, లేదంటే ఇది ఇవన్నీ చాలా నడుస్తున్నాయి కాబట్టి అది మళ్ళీ వేరే ఇష్యూ కింద పోతుందేమో మూర్తి గారు. ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక నిమిషం అండి.
హోదా ఇవ్వడము అది ఇంకోటి. శాసనసభ పక్ష నాయకుడిని ఎన్నుకోవడం ప్రజాస్వామ్యంలో ఆ పార్టీకి సంబంధించింది. హోదా ఇస్తారా లేదా అన్నది సెకండరీ. శాసనసభ పక్ష నాయకుడు ఒకవేళ ఆయన రాకపోతే వేరే వాళ్ళు.
ఓకే.